వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్య అను నాకు సెట్ కాదు అని చెప్పడంతో ఇక అను చాలా కోపంగా, బాబాయ్ నాకు వెంటనే ఒక వేరే సంబంధం చూడండి, నెల రోజుల్లో నా పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పి అను చాలా కోపంగా వాళ్ళ బాబాయ్తో చెప్తూ ఉంటుంది. ఇక అను అన్న మాటలకి ఆర్య చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆర్య తమ్ముళ్ళు కూడా ఆ మాటలు విని చాలా బాధపడుతూ ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు ఇంటి ఓనర్ అనుకి వేరే అబ్బాయిని పెళ్లి చూపులకు తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక అతను కారు దిగి ఇంటి వైపు చూస్తూ ఉంటే ఆర్య పైనుంచి అతనిని ఎవరు ఇతను అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అనుని పెళ్లి చూపులు చూసుకోవటానికి వచ్చిన అతను ఆ ఇంటి వైపు చూస్తూ రాకేష్ చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అతనిని జైల్లో కలిసి ఆ ఆ గౌరీని ప్రేమించి పెళ్లి చేసుకొని మళ్ళీ తిరిగి నువ్వు జైలుకి వచ్చేసేయాలి, ఆ తరువాత సంగతి నేను చూసుకుంటా, ఆ అమ్మాయి జీవితం నాశనమైపోవాలి అని చెప్పి రాకేష్ చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆ నేరస్తుడితో అను పెళ్ళి జరగబోతుందా లేదా ఆర్య ఆ పెళ్ళిని ఆపబోతున్నాడా అనేది తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.